కొండ మీది దేవుడమ్మా రామరామే. అయ్యో కోడి మాయల గల్లాడే రామ రామ. అయ్యో దేవదేవునికి తుది పుట్టరా రామ రామ. ఆ దేవా సంగమయ్యా రామ రామ. ఓ ఆయన భార్య భర్తల కన్నీరు మాత్రం భగవంతుని పాదాలు ఏనాడు పదనెక్కినియో 33 ఊపిరి మండపాలు, 33 ఉత్తరేక్ష మండపాలు, 33 మాత్రం అనగా అగో ఖర్జూర మండపాల మీద శివాల గద్దె మీద కూర్చున్న భగవంతుని పాదాలు పదనెక్కినాయట. నంది లెంకలు కొడుతుంది, నాగన్న పుసలు కొడతా ఉన్నాడు. ఆ భగవంతుడు మాత్రం ఓం ప్రార్థన బంధు పెట్టిండు. ఏమిరా ఈ చిత్రము? అయిన వారి ఇల్లు పైన పాదవారు భారం మరణించిన మరి గుడ్డుగడు వందా గోదగడు వందా ఎవరిదయ్యా ఈ కన్నీళ్ళను? భగవంతుడు మాత్రం ఒకసారి అరిచేతులు అంజనం వేసుకుని ఆకుపుటం పెట్టి కలియుగం అంతా కళ్ళ చూస్తాండు. కలియుగం అంతా కళ్ళ చూస్తాంటే మరి మాత్రం అనగా ఈనాడు టీవీలో బొమ్మెట్టి ఏర్పడుతుందో ఆనాడు భగవంతుని చేతులు మాత్రం అనగా వాళ్ళు గుడిలో తపస్సు పట్టింది ఏర్పడతాను. మరి ఎవరో వీరను చూస్తే ఎక్కడయ్యా ఇక్కడికి దగ్గర మాత్రం భూలోక నగరమందున మరి అది ఏ ఊరయ్యా? ధర్మంగాపురిపట్నం వేలేటి వాడు తులశంగ మహారాజు. తులశంగ మహారాజు భార్య అడవిల గుణ సుందరి దేవి. భార్య భర్తలకు ధనము లేకనా, ఎండి లేకన, బంగారం లేకన ఎందుకొరకు వీళ్ళు ఈ గుళ్ళ తపస్సు పట్టిండ్రు అని యోగ దృష్టితో చూడంగా మాత్రం వాళ్ళకు ధనం ఉన్నది, ఎండి బంగారం ఉన్నది, రాజ్యదేశం ఉన్నది, ఎంతో విడలేని దైవం ఉన్నది. కానీ వాళ్ళ గర్భవాసం అందు నమ్మంట విలువ అడవిలో లేదు, బాపంట విలువ ఒక సింగి బాలలు లేరు. అయ్యో భగవంతా, ధనం ఇచ్చిన, ఎండి బంగారం ఇచ్చిన, కొడుకుని ఇవ్వలేదు, ఒక బిడ్డని ఇవ్వలేదని భార్య భర్తలు. మరి నా గుళ్ళ మాత్రం వాళ్ళు తపస్సు పట్టిండ్రు. ఇప్పటికి 7 పొద్దులు 7 మాపులు కడతానే వాళ్ళకు సంతాన బలం ఇయ్యకపోతే మాత్రం అనగా అయ్యో భగవంతాని మాత్రం ఒక్కసారి ఎత్తి 7 దోషుల మన్ను వస్తే మరి పాషాణమనగా మాత్రం బండనైపోతా. ఎందుకొరకయ్యా? భక్తులకు భగవంతుడు అరగంట సేపు దాసులై తిరుగుతారట. అడ్డమైన వాళ్ళకు చెడ్డ దయ్యం కూడా ఆశపడదు వాళ్ళకు. ఆ భగవంతుడు మరి ఎట్లా కావాలి అని ఒకసారి మాత్రం ఏదో మీద మట్టి నడిచి మాత్రం 2 ఫలములు తయారు చేసిండు. అరే మరి వీళ్ళకు సంతాన బలం ఎందుకు లేదని యోగ దృష్టితో చూసిండు.
చూస్తే మరి వాళ్ళకు మాత్రం సంతాన బలములు ఎందుకు అడ్డుపడిపోతున్నాయి, కొడుకులు బిడ్డలు ఎందుకు కలుగుతలేరు అని ఆ భగవంతుడు చూస్తే మాత్రం అనగా వాళ్ళ యందు ఒక పాపం ఉన్నది, వాళ్ళ యందు ఒక పాపం ఉన్నది. అరే ఆ పాపానికి విమోచనం కావాలి. పాపానికి విమోచనం ఎట్లా కావాలి? పుణ్యముతోని పాపాన్ని కడగాలి, అప్పుడు పాప విమోచనం అయిపోద్ది అని ఆనాడు మాత్రం భగవంతుడు రెండు రమరామ చిలికలు వేసుకొని, రెండు రమరామ చిలికలు వేసుకొని ఆ భగవంతుడు చూడండి సంఖదూరలు వేసుకొని భగవంతుడు ఇప్పుడే వెళ్ళిపోతున్న ముందుకు మూడు వేసిండు. మరి ఈ రూపకంగా నేను పోతే మాత్రం అనగా ఇద్దరు భార్య భర్తలు అయ్యో భగవంతా వచ్చినవని మాత్రం నా పట్టిన పదం పట్టుకొని మాత్రం ఎండికొండ కైలాసం వస్తామంటారు. ఈ రూపకంగా పోని కొండ మీద భగవంతుడైనా మరి మక్కల పుట్టింది మాయ బండారు ఒకసారి గిచ్చేది తన మీద తన కొట్టుకుంటే మాత్రం 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. మరి కుడి సంఖ కేసు గుండు, ఎడమ సంఖ కేసు ఎండు దూర, కుడి సంఖ కేసు బంగారు దూర, ఎర్రి పిల్ల చెర్రి పిల్ల నంది పిల్ల నాగన్న పిల్ల అయ్యతోని ఐదు జీవుల గల్లవాడు రానాయనో. ఆ భగవంతుడు మాత్రం బయలుదేరి ఏ తీరు వస్తాడు. అయ్యో హరధర్మి పురారి బాటల్లోన శివసంగమయ్యా సంగమయ్యా బయలు వెళ్ళినాడా. అయ్యో కొండలొక్క తన్నే తల్లేరా, కొండలొక్క తన్నే తల్లేరా, మండపములా ఉడతా ఉన్నాడా, అరే మండపములా ఉడతా ఉన్నాడా, వెలిగితే పల్లగాదు దేవా, తేలి ఆటలు ఆడుతున్నాడమ్మా, నల్లని మా పుల్లగాదు దేవా, నవలి ఆటలు ఆడుతున్నాడమ్మా. హరధర్మి పురారి బాటల్లోన శివసంగమయ్యా సంగమయ్యా వస్తా ఉన్నాడు. ఆ లోక నగరమందు కాదు సంగమయ్య మాయమైనాడా, గుడి ముందు సంగమయ్య కాదు దేవదేవుడు నేడు పుట్టినాడా, అరుగులాది త్రిశూలం పట్టిండే, గుడి ముందు ఉంది చేసినాడా, గరగర గరగర గంటలు కొడతాడా, పోత శంకులు కొడతాడా. సంగమయ్య సంగమయ్య రానవచ్చినాడు. ఒక్కసారి ఆ భగవంతుడు మాత్రం గుడి ముందు పుట్టినవాడు.
అవ్వా ఇంటికాడ గిదెలు ఇక్కడ గిదెలు పోరగాళ్ళు ఎట్లయితారే?
మరి ఎవరికోలు కోపుకుంటేందిరా
నాకు ఆడటం లేదా బాబు, దీని ఒక్కదానికి ఆడటం పోరగాళ్ళు కావాలి. నాకు కూడా పెద్ద చలి కట్టంగా చలి వల్ల మునుగ వాడుతుంది.
మురుగు అమ్మా గరగనం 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 భవతీ భిక్షాందేహి తల్లి అన్న పుణ్యేశ్వరి.
మునుగే మునుగు ఎట్లా మనిషి? ఏ రకం మనిషివి?
దొప్పుడు దొబ్బితే నా పిల్లలు కదా.
తప్పితే నా పిల్లల వాళ్ళ పట్టణ వాళ్ళ కూర్చుని కానీ నీ దాయిరా
ఓ పట్టునే వాళ్ళు లేకి కాదు. ఓ మరి కారా.
నేను రేగులో నేనారా ఏంది నా నిద్ర అంతా డిస్టర్బెంట్ చేస్తున్నాయి.
అట్లా కాదయ్యా,
నిద్ర
ఏమైనా నిద్ర ముచ్చు ముఖమైన కనిపిస్తలే, కళ్ళనే ఉన్నది నిద్ర.
గట్ల నిద్ర గట్ల నిద్ర మీద పిల్లలు ఎక్కడ అవుతారు నీకు?
అయ్యో
అట్లా కాదయ్యా, గుడి ముందరికి ఎవరో జంగమయ్య వచ్చిండు. మరి గనగన గనగన గంట కూడా తను బొమ్మ శంకర దండు. అయ్యా మరి వాళ్ళ మాత్రం అనగా వచ్చిన జంగమైన వాటి కిందకి వెళ్ళగొట్టాలి, వాటిని తపసంత భిన్నం చేయాలి.
ఓ
నాదా నువ్వు తపస్సు పట్టు, నేను వెళ్ళిపోయా జంగమయ్య దానం పెట్టి వెళ్ళగొట్టి వస్తానయ్యా.
అయ్యా
నీ లైను సుత్తరా మగాళ్ళు.
నా పిల్లల సంగతి.
నా పిల్ల అంటే ఇప్పుడు ఏం చేసిందిరా? లేదమ్మా ఎంతైనా కానీ డబ్బులు నన్ను ఒక్కని గుడి ముందు పోమంటాను, నువ్వు ఒక్కని గుడి ముందు పోతావు.
ఏయ్
అవ్వయి గుళ్ళే చీకన్నది నా ఒక్కని భయం అవుతుంది.
సరేనయ్యా, నీకు గుళ్ళె భయం అయితే నువ్వే గుడి ముందరికి వెళ్ళిపోయి అతను దానం పెట్టి రాపో.
ఎవరు నేనా?
నువ్వు
ఒకవేళ నాకే అలక కూడా మా పూజ ఎందుకు బిందెం చేసినావా అని వాణ్ణి అక్క దొంగల మెరికల వడగొట్టేస్తా.
వీడు దొంగల మరి ఉన్నదా?
వాడు తప్పున ఆయవాడు వెనుక మరుతున్న గత్యం కావాలి.
ఆడి కింద వాడి మీద, వాడి మీద, నీ కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నీ కింద.
ఇక నువ్వెప్పుడైతే మీద మరి
2.5 గంటల కూర్చున్నాక అయితే
ఇక అప్పుడు అయితేంది కాకపోతే ఏంది?
అయ్యా గట్ల కాదయ్యా, 2:30కు ఎక్కడక్కడ వెనక నువ్వు కింద అయింది వాళ్ళు చూస్తారు, మీద అయింది వాళ్ళు చూస్తారు. లేదు కానీ 10-11 గంటల వరకే మరి అవుటా రైటా అని బయటపడాలి. నా సాపి ఎలా
అంతే.
కొడుకు
గుళ్ళె మొక్కుమంటనేమో చీకటి అంటాడు, గుడి ముందర బొమ్మడనేమో లొల్లేదు అంటాడు. అందుకని మా సంసారం గిట్లయితుందా అయ్యా. ఈ మనిషి గట్టుడు కానీ ఉత్త పిరికోడు ఎన్నడన్నా అర్ధరాత్రి వేళ అవతల కత్త నేను రాంది బయటికే రాడు.
ఎవరా పరది ఏమడుతుంది కాదు.
అవ్వా సరే, కాస్త భర్త అదురుడైన భార్య గట్టిదైతే సంసారం నడుస్తుంది.
ఏమో నీకు పరువు ఉన్నది. ఓ
నువ్వు లేని అవతలికి ఎప్పుడంటే తప్ప నువ్వు ఊరుకో పల్లెకో పోతావు, పేనగా అన్న అన్నీ ఆగి పడిపోతావు. మరి నాకు అదేం కావాలా రాత్రి?
నిద్రముఖం తెలియ పెద్దదే.
ఏం చేస్తాడు?
వాడు పొద్దుకూక ముందుకి మంచ కింద లోట పెట్టుకుంటాడు.
లోటల్ నేను వీడి బాత్రూమ్ అంతగా
అంతటితోనే అయిపోయిందా? ఓ మా అవ్వగారింటికి పోయి వచ్చే వరకు అదే లోటల నీళ్ళు గింత సుక్క కూడా వేస్ట్ కాకుండా ముఖం కడుగుతాడు వాటితో.
ఊరుకొని ఏమైనా పరదిస్తానని ఏమని ఏమనుకుంటున్నా గోరు కొత్త పిల్లలు.
అయ్యో నిజమే అంటే వాళ్ళ తెలుస్తుంది కనిపిస్తలే.
వారు బతకద్దుగా
ఓ భాస్కర్ గా, నువ్వు
ఓ
ఉయ్యాల
బతకాదురా, మెయిన్ రోడ్డు మీద వండుకోపోరా, మీదకెళ్ళి ఏమైనా ఎక్కిపోతుంది నీ పాన పద, నువ్వు చస్తాపో.
ఓరి వారి
నీ బతుకు పాడు ఎందుకు రాక లోటుతో కట్టుకుంటావురా?
ఓరి వారి, ఒక్కనే బతకద్దు కానీ నువ్వు కూడా బతకదురా.
నేనెందుకు?
నేనెందుకురా?
మొన్న మా ఇంటికి అత్తి నాకడ ముందుగా ఆలోడుతాడు, నువ్వు మొహం అడుక్కుంటాడు.
అందుకే నీ ఇంటి పక్కన వస్తలేనురా. ఏంద్రా నీ ఇల్లానికి ఇట్టున్నాయి అంటే కొత్త బోరింగ్ ఇల్లు అంటాడు వాడు.
నాదా
ఇద్దరు పోరలు లంగలనే.
నిలబడితే కరగంద వద్దురు. అందరికి దానం చేసినట్టు సంగమయ్య దానం చేసి వెళ్ళగొట్టే వస్తామని చాటకమున చారలు వరాలు పట్టుకొని ముంటకొమ్మన మోరీలు పట్టుకొని సంగమయ్య వేడికెళ్ళి కూడా ఇద్దరు భార్య భర్తలు ఎదురుగా వద్దల గుడి ముందడికైనా అరడు వెన్నెలాగా వచ్చిన 5 దొన్నల బల్లో నగాదారిలో, దొన్నల బల్లో నగాదారిలో, వెన్నెలాగా వచ్చిన 5 దొన్నల బల్లో నగాదారిలో, దొన్నల బల్లో నగాదారిలో, దొన్నల బల్లు కాదు అన్నల బల్లో నగాదారిలో, అన్నల బల్లో నగాదారిలో. అరే అన్నాల బల్లైతే వంగి మొగ్గేదా నగాదారిలో, వంగి మొగ్గేదా నగాదారిలో, వంగి మొగ్గకు చెల్లె ఆడబిడ్డవే నగాదారిలో, ఆడబిడ్డవే నగాదారిలో. అరే పెద్దన్న నాకొక్క దెయ్యనిచ్చనా నగాదారిలో, దెయ్యనిచ్చనా నగాదారిలో, పెద్దన్నిచ్చిన దెయ్య పేరుకలేదు నగాదారిలో, దారకలేదు నగాదారిలో.
ఏం తిరుగుతాను ముడ్లు
అరే నడపన్నా నాకొక్క నగా పెట్టనా నగాదారిలో, నగా పెట్టనా నగాదారిలో, నడిపన్నా వెళ్ళగా నాడబోయనా నగాదారిలో, చూడబోయనా నగాదారిలో. ఏ చిన్నన్నా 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 నాకొక్క చీర పెట్టనా, అరే చిన్నన్నా నాకొక్క చీర పెట్టనా నగాదారిలో, చీర పెట్టనా నగాదారిలో. చిన్నన్నా పెట్టిన చీర తిరిగిపోయనా నగాదారిలో, తిరిగిపోయనా నగాదారిలో. రాని కనుక జంగమయం తీర వద్దల వాళ్ళు.
ఆయన మనిషి మనం పోతాను కానీ ఏయ్ పుసుకు బంద్ పెంచారు.
మళ్ళేమో చేస్తుంది. ఓ
మన పోయి ఎందుకు బిందెం చేసిండో ఉరికిపోయి తాగు తాగితే అరే ఒక్క కుక్క బూరు లేదు పంచండి.
అయ్యో కుక్క బూరు
అన్నిటి గజ్జలేసింది ఎవరు అన్నట్టు.
వాడు మన పోయి ఎందుకు బిందెం చేసా ఉరికిపోయి తాగు తాగితే 3 రోజుల మంచి లేదు దుమ్ములు పెళ్లి సీనుగాడు.
అబ్బా కొడుకు మరి తాగుతున్నట్టు. అబ్బా
నువ్వు గట్టిగా పట్టుకో మనిషి.
ఓ పట్టుకున్నా.
రే ఏందిరా యూడియట్ నాన్ సెన్స్ బెడ్ల రాస్కెల్
బెడ్లు కాదయ్యా, బెడ్ ఫుల్ అని.
యూడియట్ కాదురా, తిట్టురన్న మంచిగా తిట్టురా, ఈడియట్.
అయ్యా ఏ బెడ్లు ఉండవంటారా ఆయన?
బెడ్ ఫుల్. అయ్యో నాకు అనత్తలేదు.
ఇగో నువ్వు అప్పుడేగా వెనక విడిచిపెట్టి ముందు ఫుల్ రాస్తాను.
ఏమిరా మా పూయ ఏ ఫుల్ రాస్కెల్
Full rascal, full rascal.
ఆ? ఆ?
Very full. ఏ మనిషి వదిలిపెట్టే, వదిలిపెట్టు
ఓ
ఓరి వారిని పెనం ఎప్పుడో ఇడిచిపెట్టిందిరా.
అంటే వాడు నన్ను మెత్త ఒక్కరం సుత్తానా?
నువ్వు ఇడిచిపెట్టింది కానీ
నేను ఉత్తుతాను
ఓయ్యా నువ్వు దూరం పోతేనే దూరం వరకేస్తాడు, లేకపోతే మలుచుకొని నిన్నే పంటాడు.
ఆ.
నువ్వు మీదకి వచ్చే ఉంటాడు అంటాడు అంతే.
అవ్వా విన్ని మొగడేనా?
ఓ కాదు, అదే నీ డౌటా?
ఓ అయ్యా, అందుకే అనుకుంటారా వాడు ఎవడు అనుకుంటారా?
చాలా డౌట్ వచ్చింది నాకు. ఆ!
వాడు జైలుకెళ్ళి దెంకత్తి అబ్బా ఉంచుకున్నది.
లేదురా, మాది లవ్ మ్యారేజ్.
ఓ నీ అన్నం పంది నాకు.
అనుకోని ఇది మా క్రేన్ ఉండే, ఈ క్రేన్ పనికి వచ్చేది, మీద ఉండి ఆ క్రేన్ దొబ్బేది.
ఈమె
ఈమె తాపుకొక రోజు నా మీద చేసేది, నేను మట్టి ఎత్తేది.
మొదలు అక్కడనే స్టార్ట్ అయిందా?
అది మరి లవ్ మ్యారేజ్.
నేను పెళ్లి చేసుకోకపోతే మంద సత్తన్నాడు, లేకపోతే కోడెపాక ప్రాజెక్టులో వాడు సత్తనన్నాడు.
అరే
లవ్ మ్యారేజ్ అట.
అయ్యయ్యో రామా. అమ్మా
అయ్యా ఏ ఊరు ఉన్నదయ్యా, ఏ పల్లె ఉన్నదా? నానా ఏ ఊరు ఉన్నదయ్యా, మరిగొన్న బొమ్మలైనా అందరా ఊరెక్కడా నానా? అయ్యా మణిగొన్న భూములైనా అయినో
ఏ చలో చలో చలో.
మేము కనుకనే మొక్కని దేవుళ్ళు మనకనుకుంటాం చేయరాని పూజలు చేసుకున్న రావంగా. మరి నీలాంటి దంగాలు మా ముందు ఎంతో మంది పోయిల్లు కానీ మరి మా తపతి భిన్నం చేసిన దంగమయ్యలేడు.
అమ్మా
ఇవాళ మా అట్టాని వాళ్ళ పుట్టు ఊరిన అడిగినవు నానా.
అమ్మ, నాది ఏ ఊరో కాదు, ఏ పల్లెో కాదు, నేను ఎవరినో కాదు, రాజ్యాలు తిరిగిన రంకు సంఘాన్ని కాదు, శివుని కింద ఉండే శివపాలి సంఘం అయ్యాను.
అయ్యా
శివునికి చేతగాక రెండు సంకజోలలు చేసి సంకజోలల ఫలాలు పోసి భూలోక నగరం అందున కొడుకులు లేని వారి కొడుకునిచ్చి బిడ్డలు లేని వారి బిడ్డల సంతానం ఇవ్వమంటే ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా రంగ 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 ఈ గుడి ముందరకెళ్ళి పోతాను మాత్రం ఈ గుడి మీరు ఓం ఓం అన్న ఓం శబ్దం వస్తుందమ్మా.
అరే
నేను ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏ రాజ్యం.
ఉన్నాడమ్మా.
నాయనా సంగం తండ్రి, అమ్మని ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎందుకొరకు ఇది ఎర వచ్చిన ఈ గుడిలో ఏం మూడు కొట్టుకొని వెంకులాడుకుంటాను నాన్న. మా దగ్గరకి ఏదో ఊరు కాదు, ఏదో పల్లె కాదు, ధర్మంగా నగరం మీద రాదు. నా భర్త పేరు తులశంగా రాదు, నా పేరు గుణ సుందరదేవి. మరి మేము కనుక డబ్బు లేక రాలేదు, ధనం లేక రాలేదు, బంగారాలు భవంతులు లేక రాకపోతే మాకు కాదు దాకా కల్లార నెల్లి దాకా పోలు ఎండి ఎంతో ఉన్నది, బంగారం ఎంతో ఉన్నది. మరి అమ్మంట విలువ ఆడవిల్ల లేరు, బాపంట విలువ మగ తిండి బాల లేక నాన్న. అగో మేము కనుకనేవి మరి పల్లెల ధనం నింపుకొని కనుకని మొక్కని దేవుళ్ళు మరి కనుక గుండెలో చేయరాని పూజలు నేర్చుకున్న వజ్రం అయ్యా. ఈ పాండవంట గుడిలోనా మా తపసు భిన్నం చేసినవు అయ్యా, మా తపసులు లేకున్నవనా
చలో చలో. అయ్యో బాధపడకే కన్న బిడ్డ, బాధపడకే భగవంతుడు అమ్మా, బాధపడకే చింతపడకే కన్న బిడ్డ, చింతపడకే కన్న బిడ్డ, శ్రీరాముడు అమ్మ చింతపడకే కన్న బిడ్డ.
కన్న తల్లి కన్న తల్లి అరే దేవదూల గుల్లల్లా దేవదూల గుల్ల గుల్లగూల నాయనా అయ్యా దేవుడెక్కాడున్నాడయ్యా.
శివ శివ, ఎంత మాట పలికినావమ్మా. ఓ బిడ్డ, దేవతల గుళ్ళు ఊల దేవుడు ఎక్కడున్నాడన్నావు?
అవును నాన్న.
ఉరకవై బోర్రవాడి ఊరు నాకై రాదనద్దు. కట్టవచ్చిన వాళ్ళు అంటారాట, దేవుడా నీ మీద మన్ను కూడా, సూర్యుడా నీ మీద మన్నని, సూర్యుని దోషుడు మన్ను పోస్తారు. అది సూర్యుడి మీద పడితే తిరిగి మళ్ళా మనం ఇన్నే పడుతుందమ్మా. ఎవరు చేసుకున్న కర్మఫలం వాళ్ళు అనుభవించక తప్పదే బిడ్డు. మానవుడు మాత్రం ఒంటి రక్తం ఉన్నాడు, చేతుల పైసలు నాడు, మాట నడిచిన్నాడు. ఒకరిని దన్నల్లా, ఒకరిని గుద్దల్లా, తొమ్మ దోసుకోవాలా, ఇల్లు కట్టన్నా, ద్రౌతులు వీకల్లా, భూమి కలుపుకోవాలా, ఒకరి పానం తీయాలంటాడట.
అరే
రక్తముడికి మూల మంచాల పడ్డప్పుడు రామా పరమాత్మ ఈ జీవిని ఎందుకు ఉంచినవు కొంచెం ఒకని చేసిన పాపాలా చేసుకుంటే ఏడతాడమ్మా.
అరే
అమ్మా, మన ముఖం చక్కదనం లేక అద్దం నాల గుర్తు వచ్చేదే ఉన్నదమ్మా. మన ముఖం చక్కదనం ఉండాలి, లక్ష్మి కళలు కావాలి. అమ్మా తల్లి గుణసుందరి దేవి, సంతాన ఫలము లేదని నువ్వు బాధపడతాను.
అయ్యా
కానీ ఒక్క మాట అమ్మా, నీ అందు ఒక పాపం ఉన్నది బిడ్డ.
ఏమాట అయ్యా? అయ్యయ్యో, మరి నా అందులో పాపం ఉన్నదా? ఎవరు చేసినా పాపమైనా, ఎవరు చేసినా పాపమైనా ఏగిరంగా తెలుపునా.
చిన్నగా
అయ్యా ఎవరు చేసినా పాపమైనా, నేను చేసినా పాపమైతే, నేను చేసినా ఏమి పాపం
పాపమైనా పాపమైతే ఉన్నదో,
నానా, అది నేను చేసిన పాపమైతే
నేను చేసిన పాపమైతే
ఏ జలమా మందులోనా, ఏ జలమా మందులోనా, ఏమి పాపం చేసినా నానా, నేను ఏ జలమా మందులోనా.
మందులోన నేను ఏ జలమా మందులోన
నాయనా దంగం తండ్రి పూర్వ జలములో అనబెట్టే బుజ్జాలు ఎత్తగొట్టినా కూడగాబరాలు కులిసిన నాయనా, అయ్య చిన్న పిల్లగల్ల కవరడ వాపిన్నా, అవ్వకు ఆ పిల్లగలను ఎడవాపిన్నా, అందుకొరకే ఈ జన్మమందున నాకు సంతాన ఫలం కలగకపోయినా.
చలో చలో పిలుచుకోలేవురా.
అది ఎవరు చేసినా పాపమైనా, ఎవరు చేసినా పాపం ఏ విధంగా తెలుపునా నానా, అది ఎవరు చేసినా పాపమైనా.
పాపమైనా పాపమైనా తెలుపు ఎవరు చేసిన పాపమైనా. అమ్మా బిడ్డ గుణసుందరి దేవి వెళ్ళమ్మ బాబులు, మరి పాపం ఉందనుతోనే నేను చేసిన పాపమా, నా భర్త చేసిన పాపమా, ఎవరు చేసిన పాపము నానా ఏగిరంగా తెలుపమని మాత్రం బాధపడతాను.
వాళ్ళ పండుకోలేరు, నువ్వు చేతులు కిందికి వేసేసాను.
అందుకే అంటారు బిడ్డ, ధనం లేకుంటే ధనం సంపాదించుకోవచ్చు, ఎండు లేకుంటే ఎండు సంపాదించుకోవచ్చు.
అరే
అన్ని బాధల కన్నా గొడ్డుల్ల బాధ పెద్దదట. సచ్చదాకా గొడ్డు పేరే ఉంటుంది. వారికి ఎంత ఉంటే ఏందిరా వాడు గొడ్డోడు అంటారు. అమ్మా ఏమిటో కాదు, అది నువ్వు చేసిన పాపం కాదు, నీ భర్త తులశంగరాజు చేసిన పాపము కాదు, నీ తల్లిదండ్రులు చేసిన పాపము కాదు, అది నీ అత్త చేసిన పాపం కూడా కాదు, అది నీ మామన్ చేసిన పాపం అమ్మా.
మామ చేసిన పాపం అయితే
మామ చేసిన పాపమైతే ఉన్నదో
ఏమి పాపం ఉన్నదో నానా, నా మామ చేసిన పాపం అయితే
అయ్యా మామ చేసిన పాపమైతే.
ఏమి ఏ జలమాన ఏ పాపాలు చేసిన నానా, ఈ జలమాన మా గడ్డగించిన తండ్రి.
అరే
అందుకే అన్నదయ్యా ధననైన మొయ్యవచ్చు, దరిద్రనైన మొయ్యవచ్చు, గొడ్డు నింద మొయ్యరాని నిందన్నరే అయ్యా. నాయనా మా పద్దంలో ప్రజలోకులందరూ నేను బాటెంబడి పోతుంటే నాయనో అడ్డమచ్చిన వాళ్ళు నా ముందు ముచ్చట్లు పెడతాను, వెనక ఎగ్గిరిద్దన్లయ్యా గొడ్డు దిగున సుందరి ఏమి గొడ్డుది గొడ్డుదని నన్ను ఏలెత్తి చూపినా నానా అయ్యా పద్మముల ప్రజలంతా.
ఏమిటమ్మా? సరే అమ్మా గుణసుందరి దేవి, నీ మామ వాళ్ళు చంపలేదు, వాళ్ళ ద్రోహం చేయలేదు, ఆ పాపం ఏం పాపం కాదు. మరి ధర్మంగా నగరం మీ మామ పేరు ధర్మరాజు, మీ అత్త ధర్మపతిని. అమ్మా మరి మీ మామ మాత్రం అనగా మరి పాటి మీద 12 ఎకరాల పజ్జొన్న సేనేసి, పజ్జొన్న సేనేసి ఆ చేను మాత్రం అనగా మంచిగా కాపు కచ్చి పైరు కచ్చింది. వాళ్ళకి ఏం అలవాటు అయినాయి? రమరామ చిలుకలు అలవాటు అయినాయి. రమరామ చిలుకలు అలవాటు అయితే ఆ చిలుకలు మాత్రం ఆ జొన్నలు ఉక్కిపోతుంటే పాపకారుడు మీ మామ షోని ఎల్లగొడితే పోయేది ఉండి వాటిని షోని ఎల్లగొట్టలే బిడ్డ. కర్ర కర్రకు మాత్రం ఉచ్చు పెట్టిండు. కర్ర కర్ర గుచ్చు పెడితే అలవాటైన చిలుక ఆగుతాదయ్యా. బస బస వచ్చి రేప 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 ఉరికొచ్చి కర్ర మీద ఆలిన చిలుక ఆలినట్టే ఉచ్చులో ఎక్కిపోయింది. ఉచ్చులో ఎక్కిపోతే వాటి తెంపెల్లో కొట్టినా బాగుండు. వాటిని దొరకబట్టి ఎర్రగా బండ కలిసి బండ మీద కాల్చి మాత్రం బండ మీద ప్రాణం తీసిండే బిడ్డో.
అరే
ఎర్రగా బండ కాల్చి బండ మీద వాటిని మార్చి చంపిండు. వాటి ప్రాణం పోయేటప్పుడు ఓరి పాపకారుడా, మేమేం పాపం చేసినప్పుడు షోని ఎల్లగొడితే పోయేటలో నోరు లేని పక్షులం.
కొన్ని వందల పక్షిని చంపినవు కదరా, మా ప్రాణం ఉచితార్థంగా తీస్తున్నావు కదరా, వారి మా ప్రాణం ఎట్లా పోతుందో. నీ భార్య నిండు గర్భవతి కొడక, 3 నెలల పిండం అయితే మురిగిపోవాలి, 5 నెలల పిండం అయితే అలిసిపోవాలి, 8 నెలల పిండం అయితే ఎగిసిపోవాలి, 7 నెలల పిండం అయితే బతికి బయట పడుతుంది రా కొడుకు. గట్ల శపించి శపన పెట్టి ఏమున్నాయి, ఆ 7 నెలల పిండం బయటపడి మాత్రం అనగా బతికి బయటపడి ఒక సంసారం చేసినాడు. వాని పొట్ట పట్టుకొని పిండిస్తామని సంతానం ఉండద్దని.